ఆధీశం శ్రియాధ్యసతి వక్షసం శ్రితచేతసమంధారం శ్రీనివాసమహం భజేత్. జై శ్రీమన్నారాయణ. శ్రీ గరుడాద్రిగిరిపై వేంచేసినటువంటి శ్రీ గరుడాద్రి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానములో నిన్నటి నుండి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమయ్యి ఈరోజు తొలి పర్వదినంగా ఏకాదశి మహోత్సవాన్ని పురస్కరించుకొని స్వామివారికి తెల్లవారి ఏడు గంటల నుండి సుప్రభాత సేవ, సేవాకాలము అనంతరం భక్తులకి సర్వదర్శనము ప్రారంభించబడింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాదశిలో పాల్గొని వారి వారి శక్తిని అనుసరించి పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్నారు. ఏకాదశి అనగానే శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి తిథి. ఈ ఏకాదశి నాడు ఎవరైతే శ్రీమన్నారాయణ స్వరూపుడైనటువంటి శ్రీనివాసుడిని దర్శిస్తారో వారికి అనంతమైనటువంటి సుఖశాంతులు, సౌభాగ్యాలు కూడా లభిస్తాయని పురాణం చెబుతున్నది. అటువంటి తొలి ఏకాదశి నాడు ఈ ఆషాఢశుద్ధ ఏకాదశి నుండి నాలుగు మాసములను స్వామి యోగ నిద్రలో ఉంటాడట. నాలుగు మాసముల పాటు యోగ నిద్రలో ఉండి కార్తీక మాసములో వచ్చే శుద్ధ ఏకాదశి నాడు మరలా క్షీరసాగరము నుండి ఉద్భవిస్తాడు. ఈ నాలుగు నెలలనే చాతుర్మాస్యము అని అంటూ ఉంటారు. ఈ నాలుగు నెలలు అత్యంత పరమ పవిత్రమైనటువంటి నెలలు కనుక ఇటువంటి ఏకాదశి నాడు ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకోవడం, స్వామిని విశేషముగా భక్తులు దర్శించుకొని వారి వారి కోరికలని మొక్కుబడులని కూడా చెల్లించుకున్నారు. దీనికి సహాయ సహకారాలు అందించి శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని యొక్క దేవాలయ ప్రాంగణాన్ని మరింత అభివృద్ధి పరుస్తారని భక్తులని మరీ మరీ కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.